మరికొద్ది గంటల్లో కాటమరాయుడు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో సందడి చేయబోతున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాలలో అంటే మొత్తం తొంభై శాతం థియేటర్లలో రేపు ఉదయం నుంచి కాటమరాయుడి కోలాహలం ప్రారంభం కానుంది. ఇక అమెరికాలో మొదటి రోజు బెనిఫిట్ షోలతో కాటమరాయుడు అలరించనున్నాడు. మొత్తం రెండు వందల యాభై థియేటర్లకు పైగా ఈ చిత్రాన్ని ప్రదర్శించబోతున్నారు. పవర్ స్టార్ కున్న క్రేజ్ దృష్ట్యా ఈ సినిమా మొదటి రోజు ఇరవై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టుకోవచ్చని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇంతలా మొదటి రోజు ఓవర్సీస్ లో వసూళ్లు సాధించగలిగితే ఇదే అతిపెద్ద రికార్డుగా నిలవబోతోంది. ఏ విధంగా చూసినా మొదటి రోజు ప్రపంచమంతటా కాటమరాయుడు అరవై నుంచి డెబ్బై కోట్ల గ్రాసును దాటేయడం ఖాయంగా కనిపిస్తోంది. పవర్ స్టార్ అభిమానులు ఖుషీగా ఉండండి.